కూడా పొంది గురువుల కీర్తిని శాశ్వతంగా నిలబెట్టినటువంటి మహనీయులు బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు.
పేరు శాస్త్రి గారిని వారి దగ్గర వ్యాకరణం అధ్యయనం చేశారు. గోడా సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని వారి దగ్గర తర్కశాస్త్రం అధ్యయనం చేశారు, వేదాంతం అధ్యయనం చేశారు. ఇంకా అనేక మంది గురువుల దగ్గర వారు అనేక అధ్యయనాలన్నీ కూడా చేసినటువంటి మహనీయులు. అన్నీ చేసి ఎన్నో చోట్ల అనేక బిరుదములని పొంది అన్నిటికంటే అంటే మహామహోపాధ్యాయ అదే చాలా గొప్పది, వాచస్పతి, ఇలా ఎన్నెన్నో బిరుదములు వారిని అలంకరించాయి. అయితే అన్ని అలంకారాలు ఒక ఎత్తు, ఈ మార్గంలో చాతుర్మాస్యం చేస్తూ నడుస్తున్న పరమేశ్వరుడు మన జగద్గురువులు పెద్దలు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు వేయించేసినప్పుడు వారు దర్శనాలంకార అనే బిరుదమును కూడా వీరికి ఇచ్చారు. ఈ ఆరు దర్శనాలకి వీరు అలంకారమని జగద్గురువులే చెప్పారు, సద్గురువులే చెప్పారు. అంటే ఇంక అంతకంటే గొప్ప బిరుదు ఏదైనా ఉంటుందా? ఇది అన్నిటికంటే కూడా అత్యంత శ్రేష్టమైనటువంటిది దర్శనాలంకార. ఇవాళ వారిని మనం పూజించుకోవడము, వారి నుంచి నాలుగు మాటలు మనం గ్రహించగలగము చేశాము అంటే భారతీ తీర్థస్వామి వారి భారతీ తీర్థ మహాస్వాముని వారి మాటని మనకి వారి మనస్సు మన దగ్గర ఒకసారి ఆవిష్కరించినట్లే. అలాగే భారతీ తీర్థ మహాస్వాముని వారు చండీయాగములు, రుద్రయాగములు ఇవన్నీ తరచుగా చేయిస్తూ ఉంటారు అంటాం. వారు ఎప్పుడూ నారాయణ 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 నామస్మరణతో పునీతులవుతూ ఉంటారు మహాత్ములు. ఇవాళటికి నిన్నటి రోజునే మనం విన్నాం, పంచాయతనం గురించి ఇవన్నీ శంకరులు పెట్టలేదని ఎవరో చెప్పారని. పాపం ఎవరో ఒకళ్ళు ఏవో గొడవలు పెడుతూ ఉండడం లోకంలో సహజం. ఎవరు ఏది పెట్టినా మనం భారతీయులం, హిందువులం వినకూడదు, ఆ మాటలు చెవిని పెట్టుకోకూడదు. జగద్గురువులు మనకి శంకరాచార్యులు వారే. తర్వాత ఉన్న వారందరినీ కూడా గౌరవిద్దాం, వారందరికీ కూడా సభక్తిగా నమస్కారాలు చెప్పుకుందాం. కానీ జగద్గురువులైన శంకరుల మార్గమే మనకు అనుసరణీయం. అదే మార్గంలో వారు అనేక సార్లు పంచాయతన యాగాన్ని వారు చేయించడం అంటే పంచాయతన పూజ చేయడం. స్వామి వారి యొక్క ఆ బిరుదావళి చెప్పేటప్పుడు కూడా షణ్మత స్థాపకాచార్య, స్థాపనాచార్య అని వారి యొక్క బిరుదావళిలో కూడా చెప్తూ ఉంటాం. షణ్మతాలంటే అక్కడ కౌమారం కుమారస్వామి వారు కూడా స్కాందం కూడా ఉంది కనుక శంకరాచార్యుల వారు అన్నిటి గురించి కూడా చెప్పారు. భజగోవిందం చెప్పారు, షట్పది స్తోత్రం చెప్పారు విష్ణువు గురించి, ఈశ్వరుడి గురించి అనేకం చెప్పారు, అమ్మవారి గురించి సౌందర్యలహరి, మానస పూజలు ఎన్నెన్నో చెప్పారు, అందరి దేవతల గురించి కూడా చెప్పారు. భుజంగా ప్రయాగ స్తోత్రం కుమారస్వామి వారి గురించి చెప్పారు. ముదాకరాత్తమోదకం అని మొదలుపెట్టి గణపతి గురించి ఎన్నో చెప్పారు, సౌరము చెప్పారు. అన్నిటినీ చెప్పిన వారు జగాయి పీఠాలని 4 స్థానాలలో స్థాపించిన వారు జగద్గురువులే ఖచ్చితంగా అని నిన్న బంగారయ్య శర్మ గారు ప్రమాణాలతో చెప్పారు. అదే మాటని విద్యామాధవీయాన్ని విద్యారణ్య స్వామి వారు రచించిన శంకరాచార్య చరిత్రని అనేక సార్లు ఉపదేశంగా ఉపన్యాసంగా అందించినటువంటి మన గురువులు కూడా ఈరోజు మరొక్కసారి దాన్ని ఉద్ఘాటించారు. కనుక వాటిలో మనకు సందేహాలు లేవు, వద్దు. మనకు జగద్గురువులు శృంగేరి వారు జగద్గురువులు, ఆదిశంకరాచార్యులు వారు మనకు జగద్గురువులు. అన్నీ అద్వైతంలో చేరతాయని ఇందాక చెప్పారుగా, నిన్నే అదే అనుకున్నాం. ఎన్ని వచ్చినా చివరికి చేరవలసింది మొట్టమొదట ఉన్న చోటకే చేరాలి. అదే వైదిక మతం, అదే వేద నినాదం. కనుక ఇలాగ వేదోక్తమైన చక్కటి కార్యక్రమం ఇక్కడ జరిగింది. ఇప్పటి వరకు కూడా పెద్దలు ఎన్నెన్నో గొప్ప విషయాలన్నీ కూడా చెప్పారు. వారికి కృతజ్ఞతగా అక్షర పుష్పముల చేత ఇప్పుడు అర్చన చేస్తున్నారు పెద్దలు. యాగ ఆచార్యులు బ్రహ్మశ్రీ వేదమూర్తులైన దువ్వూరి వెంకట సూర్యప్రకాశ మహాగ్నిచిత్ యజ్వ గారు, అంటే చయనము చేసిన వారు. ఆ చయనము చేసిన వారిని చూసినంత మాత్రము చేతనే సమస్తమైన పాపములన్నీ నశిస్తాయి అని ఉంది. అలాంటి చయనం చేసిన వారు మన ఎదురుకుండా కూర్చుని మనకింత కార్యక్రమాన్ని అంతా కూడా ఆచార్యత్వాన్ని వహిస్తూ చేస్తూ ఉన్నారు. వారు కూడా వేదిక మీద ఇప్పటిదాకా కూర్చుని ఉన్నారు. వారి సమక్షంలో ఈరోజు చక్కటి అద్భుతమైనటువంటి ప్రవచనం జరిగింది. అంటే ఇది ఒక బ్రహ్మసభ. వేదశాస్త్రములు రెండు ఓ చోట కొలువు తీరబడ్డాయి. అలాంటి బ్రహ్మసభ ఇది. కనుక అలాంటి గురువు గారి గురించి ఒక వారు రాసినటువంటి మునుకుట్ల సూర్యనారాయణ గారు అక్షర సుమాంజలి, అక్షర సుమముల చేత గురువు గారిని అర్చిస్తున్నారు.
సభకు నమస్కారం. శ్రీ మాణిక్యాంబా సమేత శ్రీ భీమేశ్వర స్వామి దివ్యాశీస్సులతో జరుగుతున్న శక్తి పంచాయతన పూర్వక సహస్ర చండీయాగ మహోత్సవ శుభ సందర్భంగా మహామహోపాధ్యాయ వేద శాస్త్రరత్నాకర బ్రహ్మశ్రీ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారికి సవినయంగా సమర్పించు సన్మానాక్షర సుమాంజలి. విశ్వనాథ జగన్నాథ ఘనపాటిని పితృ గురుదేవునిగా పొందిన అదృష్ట ఖని, వేద విజ్ఞానార్జనకు బాల్యం నుంచే శ్రీకారం చుట్టిన శాస్త్ర విద్వన్మణి. విశిష్టంగా లంక నరసింహశాస్త్రి, పేరి వెంకట శాస్త్రి వంటి ఉద్దండ పండితుల ప్రియ శిష్యమణి. విశ్వనాథ గోపాలకృష్ణ వారంటే మహామహోపాధ్యాయులైన వేద శాస్త్రీయ ప్రతిధ్వని. వ్యాకరణం, వేదాంతం, తర్కం ఔపోసన పట్టిన విద్యా ప్రావీణ్యం, వేద పరిరక్షణకు, సనాతన ధర్మ సంస్థాపనకు కట్టుబడిన కర్తవ్యపరాయణం. విశేషించి రామాయణ భారతాది సకల పురాణ ప్రవచనకారునిగా ప్రాశస్త్యం. విజ్ఞాన కాంతులు వెదజల్లుతూ దృశ్య మాధ్యమాలలో భక్తి మార్గాన్ని సులభతరం చేసే ప్రావీణ్యం. వీరిని దర్శనాలంకారులుగా నిరూపిస్తున్న ప్రామాణిక సత్యమిది. విద్యా వాచస్పతిగా, శాస్త్ర రత్నాకరునిగా, శాస్త్ర మహోదధిగా వీరిది చైతన్య ధర్మ స్వరూపం. లలితా సహస్ర వ్యాఖ్యానం చేసిన, యజ్ఞయాగాల విశిష్టత ఎరిగించిన, లాలనగా మానవ సంబంధాల గురించి తర్కించి వివరించిన, లాక్షణికంగా ఆత్మస్వరూప ప్రాణస్పందనల సంగతులు తెలిపిన, లలిత సుందరమైన అవగాహన కల్పించే తపన, గోరుముద్దలు అందించినట్టు కలిగించే గ్రహింపు. గోపాలకృష్ణ శాస్త్రి గారి ప్రసంగం అంటేనే ఆప్యాయత నిండిన పలకరింపు. వీరికి అత్యున్నత రాష్ట్రపతి పురస్కారం, శ్రీ రాఘవేంద్ర స్వామి అనుగ్రహ పురస్కారం, శ్రీ శృంగేరి పీఠాధిపతులిచ్చిన బిరుదు ప్రదానం, శృంగేరి మహాస్వామి గుర్తించి ప్రసాదించిన సంచాలకత్వం, తిరుపతి రాష్ట్రీయ విద్యాపీఠం అందించిన మహామహోపాధ్యాయ బిరుదం, అకుంఠిత దీక్షతో హైందవ ప్రభావాన్ని నిలిపినందుకే అన్నది పరమసత్యం, పరమసత్యం.
విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రి గారు, ఈ విశ్వావసు సంవత్సరం ద్రాక్షారామం సహస్ర చండీయాగ దివ్య ప్రాంగణం మీ సప్తశతి వైభవ ప్రసార వ్యాఖ్యానంతో సుసంపన్నం. ఈ సందర్భంగా మేము సత్కరించుకోవడం మా అదృష్ట విశేషం. మీ ప్రస్థానం ఇలాగే వెలుగొందాలని మా అభీష్టం. శుభకామనలతో మీ మంచం ఆంజనేయ మూర్తి అనే చిన్నబాబు, శ్రీమతి చిరంజీవి వెంకట సత్యరమ దంపతులు. నమస్కారం.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. శక్తి పంచాయతన పూర్వక శాస్త్రీయ యాగంలో 5వ రోజైన రేపు ఉదయం కార్యక్రమం 7 గంటలకు ప్రారంభమవుతుందండి. 7 గంటలకి గోపూజ, సువాసిని పూజ, బాలపూజ అయిన తర్వాత దంపతి పూజ. ఇది అనంతరం 10:30 గంటలకి పూర్ణాహుతి జరుగుతుందండి. కావున భక్త మహాశయులు ఎవరూ కూడా ఏ ద్రవ్యాలు తీసుకురావద్దు. కేవలం మంచం ఆంజనేయమూర్తి గారు ఎవరైతే ఉన్నారో వారు ద్రవ్యాలు ఏర్పాటు చేసుకున్నారు, అవి మాత్రమే పూర్ణాహుతిలో జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా సహకరించ ప్రార్థన. ఏమంటే ఉదయం 10:30 గంటలకు అందరూ వచ్చి తరించి అది చూసి తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. తర్వాత అన్నప్రసాద వితరణ మొత్తం అయ్యా ఆ కార్యక్రమం, ఎందుకంటే ఇంతటి కార్యక్రమం చేసుకోవడం ఒక అదృష్టం అయితే చూడడం కూడా చాలా అదృష్టం. అందుకని ఉదయం 7 గంటల నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత ఊరంతా కూడా సమారాధన ఆయన ఏర్పాటు చేశారు. అందుకని భక్తులందరూ కూడా అన్నప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
విశేషం ఏంటంటే అమ్మా, మొదటి రోజు విత్తనం పెట్టారు, రెండో రోజు కాండం లేచింది, మూడు శాఖలుగా విస్తరిస్తూ ఆకులతోటి బ్రహ్మాండంగా వచ్చింది, నాలుగో రోజు పిందె కాయ అయింది. రేపు ఎవరు వస్తారో వాళ్ళు శుభ్రంగా పండుని తింటారు. ఇప్పటిదాకా అందరికీ వాసన వచ్చింది, నీడ వచ్చింది, ఉండడానికి వాసం ఉంది. కానీ ఈ కార్యక్రమం యొక్క సంపూర్ణ ఫలం పూర్ణాహుతి రోజు అప్పుడు వస్తుంది. పెట్టిన టెంక పండైనటువంటి నాడు, అది రేపటి రోజు. గట్టిగా ఒకసారి కరతాళధ్వనులతో గురువుగారికి లేచి నిల్చోని అందరం, ఎందుకంటే ఇక్కడ అటు వేదము శాస్త్రము రెండూ కూర్చొని ఉన్నాయి. గట్టిగా ఆ రెండు మాటలు.
ఓం నికామే నికామేన పర్జన్యో వర్షతు ఫలన్యో న ఓషధయః పచ్యంతాయ యోగక్షేమో నః కల్పతాం. శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇది కూడా కార్లో పెట్టేసేయండి. అయ్యో గుర్తుపట్టి మా సిద్ధార్థతోటి మీకు చెప్పాను నేను, కాదన్నయ్య ఎవరో శివదీక్షలో ఉండుంటారు కాదయ్యా అని బాగా
మనవాళ్ళే. నేను రమణన్ పవన్ కుమార్ని సనాతన ధర్మ ప్రచారం కోసం తాపత్రయపడుతున్నారు.
వశిష్ఠ ఈయన అనూపమ. ఆయన ఎవరో శివదీక్షలో ఉంటుంటున్నా అంటే సిద్ధార్థ అట్లా ఉంటారు. అయ్యా ఏరి మా ఆంజనేయమూర్తి అవసరం
అయ్యా రండి ఒకసారి. అత్తయ్య.